Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
సూర్య వార్తలకు స్వాగతం. హైదరాబాద్లోని జేఎన్టీ యూనివర్సిటీలో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా హైదరాబాద్లోని యూనివర్సిటీ కాలేజ్ క్యాంపస్లో నిన్న అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించారు. దాదాపు క్యాంపస్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అన్నప్రసాదాన్ని ప్రారంభిస్తూ doctor university rector doctor Vijay Kumar Reddy ఇలా క్యాంపస్లో భక్తి భావనతో నిండిపోవటం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది అన్నారు. అటు పిమ్మట విద్యార్థినీల చేత దాండియా కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు ఈ కార్యక్రమంలో క్యాంపస్లో ఉన్నటువంటి మహిళా విద్యార్థులందరూ కూడా పాల్గొని ఎంతో ఉత్సాహంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. దాండియా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థినీలకు ఆర్గనైజేషన్ జెఎన్టియుహెచ్ ప్రొటెక్షన్ ఫోర్స్ నాయకులు, ఇతర సభ్యులు బహుమతులు అందించారు.
అమో కాకా బాబా పోరే కోండలియో
సూర్య వార్తలకు స్వాగతం. హైదరాబాద్లోని జేఎన్టీ యూనివర్సిటీలో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా హైదరాబాద్లోని యూనివర్సిటీ కాలేజ్ క్యాంపస్లో నిన్న అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించారు. దాదాపు క్యాంపస్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అన్నప్రసాదాన్ని ప్రారంభిస్తూ doctor university rector doctor Vijay Kumar Reddy ఇలా క్యాంపస్లో భక్తి భావనతో నిండిపోవటం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది అన్నారు. అటు పిమ్మట విద్యార్థినీల చేత దాండియా కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు ఈ కార్యక్రమంలో క్యాంపస్లో ఉన్నటువంటి మహిళా విద్యార్థులందరూ కూడా పాల్గొని ఎంతో ఉత్సాహంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. దాండియా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థినీలకు ఆర్గనైజేషన్ జెఎన్టియుహెచ్ ప్రొటెక్షన్ ఫోర్స్ నాయకులు, ఇతర సభ్యులు బహుమతులు అందించారు.
చందు, ఒక్కసారి సైడ్కు ఉండమ్మా మేడం.
మేడం, ఒక్కసారి సైడ్ ఉండండి మేడం. ఒక్కసారి సైడ్.
బాబా నమస్తే బాబా. బాబా.
సంగీత మేడం, మీరు కూడా అక్కడ చేయండి, ఇక్కడ తీసుకోండి తీసుకోండి.